రాష్ట్రం గర్వించదగిన నేతగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రజల హృదయాల్లో నిలిచిపోయేలా పనిచేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి యర్రా వేణుగోపాలరాయుడు ప్రశంసించారు. నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక గోదావరి గట్టున ఉన్న రుక్మిణి సత్యభామ సమేత క్షేత్రపాలక వేణుగోపాల స్వామి ఆలయంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుడు నారా లోకేష్కు ఆయురారోగ్యాలు, శక్తి సామర్థ్యాలు అందజేసి అండగా నిలవాలని ప్రార్థించామని అన్నారు. రాష్ట్రంలో గత పాలకులు చేసిన చీకటిని పారద్రోలి కొత్త వెలుగులు నింపేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలుపెరగని విధంగా పాదయాత్ర చేసి యువకుల హృదయాలను గెలుచుకొని తాను చేపట్టిన IT, విద్యాశాఖల్లో విప్లవాత్మక సంస్కరణలు అమలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. మాజీ కార్పొరేటర్లు మాటూరి రంగారావు, ఇన్నమూరి రాంబాబు మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఐక్యమత్యంతో ముందుకు సాగుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాయని, ఈ విషయంలో నారా లోకేష్ కీలకంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా, తండ్రిని మించిన తనయుడిగా రాణిస్తారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రానికి, దేశానికి మంచి పెట్టుబడులు, పరిశ్రమలు వస్తున్నాయని, పేరు ప్రతిష్టలు తెస్తున్నాయని తెలిపారు. అనంతరం యజ్ఞ వృక్షాలకు, ఇతర వృక్షాలకు నీళ్లు పోసి వేద మంత్రాలు పఠించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు నల్లం శ్రీను, బెజవాడ వెంకటస్వామి, కొమ్మ రమేష్, పిన్నింటి రవిశంకర్, మంచాల సునీల్, సానా దుర్గా ప్రసాద్, బడే పూర్ణచంద్రరావు, మాకాని లక్ష్మణరావు, అర్లపల్లి శ్రీనివాస్, పెదిరెడ్డి శ్రీనివాస్, వెంట్రపాటి భాస్కర్, సత్కూరి సాయి, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Sir చెప్పండి సార్.
ఈ రోజున నారా లోకేష్ గారు పుట్టినరోజు. అయితే ఆయన అంత నాగర్భ శ్రీమంతుడు పొజిషన్లో ఉండి కూడా దేశం కోసం అని చెప్పేసి తన మనసు వాచ అన్ని రకాలుగాను దాన్ని సిద్ధమై ఈ రోజున అందరినీ దాటించి ఆయన ఒక నాయకుడిగా గుర్తింపు పడ్డాడు. ఆయన ప్రజాసేవకి నిర్ణయించుకున్నాడు. దాని గురించి మనం ఇంకా ఎక్కువ చెప్పడానికి లేదు. ఆయన చేస్తున్న చేతలే చూడాలంతే.
తగ్గ తనయుడు, భవిష్యత్తులో తండ్రిని మించిన తనయుడు అవుతాడు నారా లోకేష్ గారు. ఈవేళ ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా అంత పేరు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల. ఒకసారి నేను బెంగళూరు ట్రైన్లో వెళ్తుంటే మీది ఏ రాష్ట్రం అంటే ఏపీ అంటే ఓ చంద్రబాబా అని అడిగారు. అంత బ్రాండ్ అంబాసిడర్ రెండు వేల ఆరులో నేను చ నేను చెప్పేది రెండు వేల ఎనిమిదిలోను.
ఇలాగా అనేకమైన కంపెనీలు తీసుకొచ్చి ఒక పదవి చేపట్టిన సంవత్సర కాలంలోనే అద్భుతమైన, అసలు ఈయన చేతిలో ఏమైనా మంత్రదండం ఉందా, ఏమైనా మాయాదండం ఉందా అను అన్న రీతిలో అనేకమైన సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ తీసుకొచ్చి అద్భుతాలు సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇదంతా కూడా ఒక ఐకమ ఐకమత్యంగా కూటమి ప్రభుత్వం, జనతా పార్టీ, బీజేపీ, అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారి పార్టీ, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఒక ఐకమత్యంగా చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని, దేశాన్ని ఒక అద్భుతమైన రీతిలో తీసుకెళ్తున్నారు. అందువల్ల ఈవేళ నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకుని ఎర్రవేణు గారి ఆధ్వర్యంలో ఈవేళ ఆయన జన్మదినానికి పూజలు చేయడం, మేమంతా రావడం, ఇది అన్నీ జరుగుతుంది. Thank you.
IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి క్షేత్రపాలకుడు, రాజమండ్రి క్షేత్రపాలకుడు అయినటువంటి వేణుగోపాల స్వామి గుడిలో ఇవాళ పూజలు అవి నిర్వహిస్తున్న వేణు గారికి ధన్యవాదాలు.
వేణుగోపాల్ స్వామి.
అదేవిధంగా నారా లోకేష్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు.
రాష్ట్రం గర్వించదగ్గ నేతగా యువ హృదయాలందరినీ కూడా గెలుచుకోవడంతో పాటుగా అనుభవజ్ఞులైనటువంటి రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచే రీతిలో ఈ ఆంధ్ర రాష్ట్ర రూపురేఖల్ని తీర్చిదిద్దే క్రమంలోని ఈవేళ జాతీయ స్థాయిలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. ఆయన యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, పూర్తి స్థాయిలో శక్తి సామర్థ్యాలు ఇచ్చి ఆయనకు అండగా నిలబడి ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో దూసుకుపోయేదానికి ఆ భగవంతుడు లోకేష్ గారికి శక్తినివ్వాలని చెప్పి ఈ జన్మదినోత్సవ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ ఆ స్వామివారిని, క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి వారిని వేడుకోవడం జరిగింది. ఇదే విధంగా మొన్నటి వరకు రాష్ట్రంలో చూసినటువంటి చీకటి పాలన ఏదైతే ఉందో ఆ చీకట్లు పారదోలుతూ ఈవేళ కొత్త వెలుగుల్ని రాష్ట్రంలో తీసుకొచ్చేటటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి, ఆయనకి చేదోడు వాదోడుగా అన్ని రంగాల్లో నిలబడి ఈవేళ ఈ రాష్ట్రాన్ని నవ్వుతున్న భవిష్యత్తు మాదిరిగా తీర్చిదిద్దే క్రమం లోకేష్ గారు ఈవేళ తెలుగువారందరికీ కూడా గర్వకారణంగా ఈవేళ ఏదైతే నడుస్తున్నటువంటి రాజకీయ పరిణామాల్లో ఒక అద్భుతమైనటువంటి నాయకత్వ పటిమ, నాయకత్వ ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తిగా ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శవంతంగా ఇవాళ నారా లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఒకప్పుడు రాజకీయ నాయకులు అంటే ఒక పందా, ఒక తరహా, ఒక విధానం, ఒక సిద్ధాంతం, ఒక ఒరవడి నడిచి దానికి భిన్నంగా ఈవేళ అభివృద్ధి నినాదంగా, సంక్షేమమే ధ్యేయంగా ఈవేళ ప్రజల అవసరాలను గుర్తించి ఆ మేరకి రాష్ట్రాలని ప్రభుత్వాలు నడపాలనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని సూత్రీకరించుకుని దాన్ని త్రికరణ శుద్ధిగా అమలు చేస్తున్నటువంటి నారా లోకేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ జన్మదిన సందర్భంగా ఆయన్ని మరి మేమందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని పరుగులు పెట్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you.